హాయ్ అండి, నేను విజయ వీరమాచనేని. ముందుగా అందరికీ 2025 సంవత్సరం నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నేను ఇక్కడ చూపిస్తున్న గుడి కృష్ణా జిల్లా డోకిపర్రు గ్రామంలో ఉన్న బుల్లి తిరుపతిగా పిలువబడే మూడవ తిరుపతిగా పిలువబడుతున్న భూసమేత Venkateswara Swamy Temple అన్నమాట. ఇది నేను 2004 సంవత్సరాల నాడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అదిగో మాస్క్ కూడా పెట్టుకుని ఉన్నాను చూసారా, కరోనా టైంలో అనమాట. కరోనా వచ్చిన 1 ఇయర్ తర్వాత నేను వెళ్ళినప్పుడు తీసిన వీడియో బిట్ ఇది. ఇప్పుడు ఇంకా చాలా మారింది ఈ టెంపుల్, చాలా బాగుంటుందండి. దీనికి విజయవాడ నుంచి ఇది ఈ ఊరు డోకిపర్రు గ్రామం ఒక మచిలీపట్నం వెళ్ళే హైవే మీద నుంచి నిడుమోలు అనే నుంచి వేరే రోడ్డు తీసుకుంటే ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది నిడుమోలు నుంచి. ఇది బందర్ నుంచి కూడా ఉంది. విజయవాడ కాళేశ్వరం మార్కెట్ నుంచి ప్రతి గంటకి బస్ సౌకర్యం ఉంది. గుడి ముందే అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. చాలామంది చుట్టుపక్కల కృష్ణా జిల్లా చుట్టుపక్కల జిల్లాల వాళ్ళందరూ విజిట్ చేయటం అయిపోతుంది. చాలామంది విజిట్ చేస్తున్నారు. ఇంకా దూర ప్రాంతాలలో కూడా తెలిసి చాలామంది రావటం మొదలుపెట్టారనమాట. మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయకుండా రామన్నమాట. మరి మీరు కూడా చూసేయండి ఈ టెంపుల్ని ఎంత బాగుందో చూసారా, వ్యూ చూసారా దూరం నుంచి ఇలా. ఇది ఈ టెంపుల్కి సాయంత్రం 5 దగ్గర నుంచి వెళ్తే లైటింగ్తో చాలా బాగుంటుంది. మార్నింగ్ టైం అయితే ప్రత్యేక పూజలు అవి చేయించుకునే వాళ్ళు వెళ్తారు. అలాగే శనివారం అయితే అన్నదానం, అక్కడ భోజనశాల ఉంటుంది, భోజనం ఉంటుంది. ఇప్పుడు ఇంకా పెంచినట్టున్నారు, ఇంకో రోజు పెడుతున్నారు అనుకుంటాను, కొంచెం తెలుసుకోవాలి ఆ విషయం. అయితే విజయవాడ నుంచి, బందర్ నుంచి, గుడివాడ నుంచి కూడా బస్సులు ఉంటాయి దీనికి. ఈ ఊరికి చాలా బాగుంటుందండి. ఎందుకంటే మిగిలిన అన్నిటి చాలా రష్ ఉంటుంది, తోసేస్తూ ఉంటారు కదా, గబగబా వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ అలా కాదు, ఎంతసేపు అయినా ప్రశాంతంగా కూర్చొని చూడొచ్చు అనమాట. ప్రత్యేక పూజలప్పుడు తప్పించి చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకుని కూర్చోవచ్చు అనమాట. అది ఏంటంటే ఇక్కడ తిరుమల టీటీడీ దేవస్థానం నుంచి వచ్చిన వేదం నేర్చుకుని వచ్చిన నిష్ణాతులైన పండితులు ఉంటారనమాట ఇక్కడ పూజలకి. ఇక్కడ తిరుపతిలో జరిగినట్టే Brahmotsavam, అలాగే పుష్పయాగం అన్నీ కూడా అక్కడ జరిగినట్లే జరుగుతాయి అన్నమాట. ఆ ప్రకారమే తిరుమలలో జరిగిన ప్రకారమే జరుగుతాయి. ఇక్కడ చూసారా, ఆర్జిత సేవలు, రోజు పూజలు చేయించుకునే వాళ్ళకి తలనీలాలు చాలా ప్రసిద్ధి చెంది ఇప్పుడిప్పుడు బాగా వస్తున్నారనమాట. అందుకని దూరాల నుంచి మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తెలుస్తుంది అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది మా ఊరు, మేము పుట్టిన ఊరు కాబట్టి వెళ్ళినప్పుడల్లా విజిట్ చేసి వస్తామన్నమాట.
ఇంకా పెంచుతున్నారు ఈ మధ్య. ఇది కోనేరు. అలాగే ఇందాక చూసాం కదా, అదేమో బేడి ఆంజనేయ స్వామి గుడి. ప్రధాన గుడికి ఆపోజిట్ సైడ్లో ఎదురుగుండా బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. అంటే ఈ పుష్కరానికి ఈ కోనేరుకి ఇటు ఇప్పుడు వస్తుందో చూడండి, రైట్ సైడ్ ఉంటుందన్నమాట బేడి ఆంజనేయ స్వామి. తిరుమలలో లాగానే, తిరుమలలో కూడా అంతే కదా, వెంకటేశ్వర స్వామి గుడికి ఎదురుగుండా బేడి ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది కదా. ఇది మెయిన్ ప్రధాన రహదారి. లోపలికైతే వెళ్ళకూడదు. ఈ చుట్టూ అయితే ఇలా అద్దాల మేడ, అద్దాల మండపం, సహస్ర దీపాలంకరణ కోసం ఒకటి, ఇలా ఇక్కడ భోజనశాల అన్నీ ఉంటాయి అన్నమాట. కొన్ని అయితే ఇప్పుడు ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉండి కొన్ని అయితే తెరసలేవు అన్నమాట. వీటి నుంచి లోపలికి వెళ్ళే దారి అనమాట. చూసేయండి. మనం చుట్టూ ప్రదక్షిణం చేసుకుంటూ వెళ్ళేటప్పుడు ఉపాలయాలు అవి ఉంటాయి. తర్వాత చుట్టూ ప్రదక్షిణం చేసుకుని మెయిన్ ఎంట్రన్స్లోంచి ధ్వజస్తంభం నుంచి పక్కన మెట్ల మీద నుంచి లోపలికి వెళ్తాం అనమాట. ప్రతి గుడిలో అంతే కదా, ఇక్కడ కూడా అంతే. ఏ టైంలో వెళ్ళినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓం నమో నారాయణ అనే మంత్రం వినిపిస్తూనే ఉంటుందన్నమాట. స్పీకర్ల ద్వారా ఊళ్ళో ప్రతి ఇంటికి కూడా ఇది వినిపిస్తూ ఉంటుంది. గుడి తెరిచిన తర్వాత ఉదయం సాయంత్రం కూడా ప్రతి ఇంటికి కూడా ఈ నమో స్పీకర్ల ద్వారా అలా నమో నారాయణ మంత్రం వినిపిస్తూనే ఉంటుందన్నమాట. ఎక్కువగా చాలామంది శని ఆదివారాలు బాగా రద్దీ ఉంటుంది, ఎక్కువగా వస్తారు సెలవు రోజులు కాబట్టి ఆదివారం శనివారం కూడా ఎక్కువ మంది వస్తారనమాట. వచ్చినప్పుడు ఇక్కడ శనివారం అయితే ఇక్కడే భోజనం చేసి సాయంత్రం వరకు ఇక్కడే కూర్చుని సేద తీరి వెళ్తారు. బ్యాక్ సైడ్కి వచ్చాం మనం. ఇక్కడ విగ్రహాలన్నీ కూడా చాలా బాగుంటాయి. తిరుమల పెద్ద తిరుపతిలో చిన్న తిరుపతిలో అయితే స్వయంభూ కాబట్టి ఆ ఆకర్షణ వేరు. కానీ ఇక్కడ విగ్రహ ప్రతిష్ట చేసినా కూడా ఈ విగ్రహం కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. చాలా సజీవంగా ఉంటుంది. మనం లోపల గర్భగుడిలో వీడియో ఫోటోలు తీయనివ్వరు, కానీ చూస్తే మాత్రం వెళ్ళి చూస్తే మాత్రం తరించిపోతారు, అంత బాగుంటుందన్నమాట. ఒక తెలియని దివ్యానుభూతికి లోనవుతాం. అలాగే అక్కడి నుంచి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక చాలాసేపు కూర్చోబుద్ధి అవుతుంది అక్కడ. ఎందుకంటే ఆ వాట అంత రష్ ఉండదు కదా తిరుమల అంతా. అందుకని పల్లెటూరు వాతావరణం చక్కగా కూర్చోటానికి ఆ మండపంలో కూర్చొని చాలాసేపు సేద తీరే వెళ్తారు.
వెనక నుంచి మళ్ళీ ఇటు ముందు పక్కకు వస్తున్నాం. ముందు పక్కన ఇందాక మనం మెట్లు లోపలికి వచ్చాం కదా, అక్కడే పక్కన కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు, ప్రసాదం శాల అవన్నీ కూడా పక్కన ఉంటాయి అన్నమాట. ప్రసాదం చేసే వంట చేసే శాల అన్నమాట. ఇటు నుంచి ముందు పక్క ఈ మధ్య జరిగిన ఉత్సవాలు అన్నమాట. ప్రతిష్టా సంప్రోక్షణ కార్యక్రమాలని బ్రహ్మోత్సవాలు జరిగినాయి అని చెప్పా కదా, ప్రతి సంవత్సరం జరుగుతాయని. అప్పుడు జరిగిన పాంప్లెట్లు అవి. ఇటు నుంచి ఇలా ముందు పక్కకు వస్తాం. మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తారు. ఎందుకంటే ఇది మెగా వాళ్ళది, అంటే మెగా కాంట్రాక్టర్స్ అంటే అందరికీ తెలుసు కదా, పోలవరం అని వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. మెగా వాళ్ళ సంస్థ కాబట్టి ఎప్పుడు డ్రెస్ కోడ్తో ఉన్న బాగా ఉంటారు. వీళ్ళదే ఊరు మొదల్లో ఇప్పుడు ఈ గుడికి వెళ్ళే దారిలోనే గెస్ట్ హౌస్ ఉంటుంది. అక్కడ కూడా ఆ గెస్ట్ హౌస్ కూడా చాలా బాగుంటుంది. బయట నుంచి చూడొచ్చు, లోపలికి పర్మిషన్ ఉండదు. కానీ ఎవరు చీఫ్ గెస్ట్లు వచ్చినా, మన చంద్రబాబు నాయుడు గారు కానీ అంతకుముందు చిరంజీవి ఎవరు వచ్చినా సరే ఆ గెస్ట్ హౌస్లో దిగి అక్కడి నుంచి ఇక్కడికి వస్తారనమాట. గుడికి వచ్చి చూసి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇదిగోండి ఇటు నుంచి ఈ మెట్లు మీద నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. మనం ఈ మండపం వరకే చూపించగలుగుతున్నాను. లోపల విగ్రహాన్ని అది చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు, తీయటానికి వీలు లేదనమాట. సెల్ ఫోన్లు బయటే, ఇందాక మనం లోపలికి వచ్చిన గేట్లోంచి పక్కనే కౌంటర్ ఉంటుంది, అక్కడ ఇచ్చేయాలన్నమాట సెల్ ఫోన్లు. మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకోవాలి. ఇక్కడ గ్రామోత్సవాలు కూడా జరుగుతాయి. చంద్రప్రభ వాహనం మీద ఊరేగే దేవుణ్ణి, అలాగే అన్ని సందర్భాల్లోనూ కూడా గ్రామోత్సవం కూడా జరుగుతుంది. మీరు ఇటు పక్కకు వచ్చినా రాకపోయినా ఎప్పుడన్నా కానీ వీలు చూసుకుని ఈ గుడిని కూడా, వెంకటేశ్వర స్వామి గుడి ఎంతో బాగుండే ఈ టెంపుల్ని కూడా మీరు చూస్తారని చెప్పి ఈ కొత్త సంవత్సరం 2025 సంవత్సరం సందర్భంగా, కొత్త సంవత్సరం సందర్భంగా మీకు ఈ వీడియో షేర్ చేశాను. మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు కూడా చూడాలనిపిస్తుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడన్నా వచ్చి దర్శనం చేసేసుకోండి. మరి ఈ వీడియో చివరిదాకా వచ్చేసినందుకు thank you. Bye.